ఒక నది ఒడ్డున చెట్టు దగ్గర ఎలుక ఒకటి ఉండేది. అక్కడే నదిలో కప్ప ఉండేది. నదిలోని విషయాలన్నీ కప్ప, అడవిలోని విషయాలన్నీ ఎలుక ఒకదానితో ఒకటి చెప్పుకునేవి. అలా రెండిటికీ స్నేహం ఏర్పడింది. ఓసారి నది అవతల ఒడ్డున ఉన్న పంటని తినాలనుకుంది ఎలుక. కాని నదిని దాటి వెళ్లడానికి దానికి ఈతరాదు. నన్ను నది అవతల ఒడ్డున తీసుకెళ్తావా మిత్రమా అని కప్పని అడిగింది ఎలుక. నీ బరువు నాకన్నా ఎక్కువ. నా వీపుమీద నిన్ను కూర్చోబెట్టుకుని తీసుకెళ్తే ఇద్దరం మునిగిపోతాం అని బదులిచ్చింది కప్ప. కాని ఎలుక ఎలాగైనా అవతలి ఒడ్డుకు వెళ్లాలనుకుంది. ఒకరోజు ఎలుక కప్పతో ఇలా అన్నది, నీ కాలికి నా కాలికి ఒక తాడుని కడతాను. నువ్వు ఇంత కొట్టుకుంటూ ముందుకు వెళితే నేను వెనకే వచ్చేస్తాను అని సలహా ఇచ్చింది. ఎలుకని నది అవతలకి తీసుకుని వెళ్లడానికి తన శక్తి చాలదని తెలిసికూడా మొహమాటానికి పోయి ఎలుక మాటను కాదనలేక ఒప్పుకుంది. ఎలుక తన కాలుని కప్ప కాలుతో కలిపి ఒక తాడును కట్టింది. తర్వాత కప్ప నదిలోకి దూకింది. అంతే, ఎలుక బరువుగా ఉండటంతో అందులో మునిగిపోయే పరిస్థితి వచ్చింది. అంతలో ఎలుక ఊపిరి ఆడకపోవడంతో పైకి రావడానికి కప్పను నీటిలోకి లాగింది. అంతలో ఎలుక నదిలో కొట్టుకోవడాన్ని చూసిన ఓ కొంగ దాన్ని నోటితో కరుచుకుని పైకి ఎగిరింది. ఎలకతో పాటే దాని కాలికి తాడుతో కట్టుకున్న కప్ప కూడా పైకి వచ్చింది. అది చూసిన కొంగ ఆహా ఏమీ అదృష్టమని సంబరపడింది. ఎలుక తెలివితక్కువ ఆలోచనకు కప్ప బలైంది. ఈ కథలోని నీతి: మొహమాటానికి పోయి కష్టాలు కొనితేర్చుకోవద్దు.